Hi friends, అందరికీ నమస్తే అండి. ఎలా ఉన్నారు? బాగున్నారా ఫ్రెండ్స్? ఇవాళ కువైట్లో దినార్ రేట్ ఎంత ఉందో, ఇంటికి ఎంత వేస్తే ఎంత వెళ్తుందో ఈ వీడియోలో తెలుసుకుందాం ఫ్రెండ్స్. అంతకంటే ముందుగా మన ఛానల్ కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే ఆల్ అనే ఆప్షన్ ఉంటుంది, ఆల్ అని కొట్టండి. నేను పెట్టే ప్రతి వీడియో ముందుగా నోటిఫికేషన్ అయితే మీకు వస్తుందన్నమాట. ఇక లేట్ చేయకుండా వీడియోలకి అయితే వెళ్దాం. మరి
కువైట్లో ఒక దినార్కి వచ్చి మన ఇండియన్ రూపీస్లో రెండు వందల ఎనభై తొమ్మిది రూపాయల తొమ్మిది పైసలు అయితే ఉంది ఫ్రెండ్స్. అదే వెయ్యి రూపాయలు ఇంటికి వేసుకోవాలనుకుంటే మూడు దినాల నాలుగు వందల అరవై పిలుసు అయితే చెల్లించాలి. పదివేల రూపాయలకైతే కనుక ముప్పై నాలుగు దినాల ఆరు వందల ఒక పిలుసు, ఇరవై వేల రూపాయలకైతే కనుక అరవై తొమ్మిది దినాల రెండు వందల రెండు పిలుసు, ముప్పై వేల రూపాయలకైతే కనుక నూట మూడు దినాల ఎనిమిది వందల మూడు పిలుసు, నలభై వేల రూపాయలకైతే కనుక నూట ముప్పై ఎనిమిది దినాల నాలుగు వందల నాలుగు పిలుసు, యాభై వేల రూపాయలకైతే కనుక నూట డెబ్బై మూడు దినాల ఐదు పిలుసు. అదే లక్ష రూపాయలు మనం ఇంటికి వేసుకోవాలనుకుంటే
మూడు వందల నలభై ఆరు దినాల ఒక్క పిలుసు అయితే చెల్లించాలన్నమాట. ఇది కువైట్లో దినార్ రేటు విలువ అయితే కనుక నిన్న కువైట్లో ఒక దినార్కు వచ్చి మన ఇండియన్ రూపీస్లో రెండు వందల ఎనభై తొమ్మిది రూపాయల డెబ్బై పైసలు అయితే ఉంది ఫ్రెండ్స్. అదే ఈ రోజుటికి నిన్నటికి దినార్ విలువ అయితే కనుక ఈరోజు కువైట్లో అరవై ఆరు పైసలు అయితే తగ్గి రెండు వందల ఎనభై తొమ్మిది రూపాయల తొమ్మిది పైసల వద్ద అయితే స్థిరపడింది. ఇది ఇవాళ కువైట్లో దినార్ రేటు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి ఫ్రెండ్స్, అలాగే షేర్ చేయండి. ఇక నెక్స్ట్ వీడియోలో మళ్ళీ ఎంత దినార్ రేట్ ఉందో మళ్ళీ తెలుసుకుందాం. అంతవరకు సెలవండి. ఓకేనండి, బాయ్.